నాయనా నాయనా జంగమయ్యా, ఏదో బాదుకొండు తండ్రి శివజంగమా, ఏనాడు నాయనా ఇప్పుడు బాదుకొండు రా రామ రామ, గుర్రాలు ఒక్కనీరా జంగమయ్యా, ఆడ పుట్టుక పుట్టించవలు రామ రామ, పండుల్ల పండుగ ఒట్టియలేదు, ఆ పండ్లు పక్షులు తిని దీవిస్తే
తిని దీవిస్తే
అట్ల కొంత పుణ్యం వల్ల దక్కునేమో,
అట్ల కొంత వల్ల దక్కునేమో.
రేణుకా ఎల్లమ్మ అగ్నిగుండముల వాడి రామ రామ,
రామ రామ
ఇక నా ప్రాణం పోతుందేమో దేవుడా,
రామ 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 ఓ దేవుడు.
రామమ్మ కన్న బిడ్డ గౌరమ్మ,
రామమ్మ కల్ల బిడ్డ గౌరమ్మ,
రామ కన్న బిడ్డ గౌరమ్మ,
బిడ్డ గౌరమ్మ,
నా ప్రాణం పోతుందేమో నా బిడ్డ,
బిడ్డ
అగ్నిగుండముల వాడు రామ రామ, మీ అన్న రాముడు రామస్వామి, రాముని చేతులు పెట్టా నాయమ్మ,
రామ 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 రామ
నా ప్రాణమైనాక గౌరీదేవి తల్లి ఒలవేల రేణుకా ఎల్లమ్మ, కులమయ్యాటినాది రామ. ఇక మా కొడుకు రాముడు బిడ్డ
మలగలరా తల్లి రావే ఎల్లమ్మ,
తల్లి
మలగలరా తల్లి రావే ఎల్లమ్మ,
బిడ్డ
తల్లి రావే ఎల్లమ్మ,
నువ్వెళ్ళి పోయినాక నాయమ్మ
బిడ్డ
ఎవరింట పొండి నేను పోవాలి తల్లి, తనకూలాల పోసే వాళ్ళెవ్వరమ్మో,
అనుకూలాల
కొత్త దువ్వి కొప్పు వేసే వాళ్ళెవ్వరమ్మా,
బిడ్డ
చిన్నమ్మాలున్న రాలి నేను వదునా, పెద్దమ్మాలున్న రాలి నేను వదునా, ఓ ఎల్లా రాముడా నా రాముడా, తల్లి వస్తే తల్లి మనకు దొరకదన్నా,
తల్లి తల్లి మనకు దొరకదన్నా,
తండ్రి లేని పిల్లలాము మనం అయితమయ్యా, తల్లి వస్తే తల్లి లేని పిల్లలాము,
తల్లి వస్తే తల్లి లేని పిల్లలాము,
తల్లి లేని పిల్లలాము మనం అయితమేమో,
తల్లి లేని పిల్లలాము మనమైతే
బిడ్డ
ఓ తల్లి రేణుకా దేవి ఎల్లమ్మ,
ఓ తల్లి రేణుకా దేవెల్లమ్మ,
నువ్వెళ్ళి పోయినాక రామ రామ,
నువ్వు పోయినంగా రామ రామ,
ఎవరింట పొండి మేము వదుమమ్మ,
ఓ మంది మేము
మీద పక్షి కన్నా దీవుడు ఉంటదేమో
పక్షికి పక్షి కూడా ఉంటే
దీములేని నేనైతేనమ్మా.
దిక్కు దిగులే నేనైతనమ్మా.
ఓ తల్లి రేణుగా ఎల్లమ్మ,
ఓ తల్లి రేణుక ఎల్లమ్మ,
పాపగారి గర్భమందు నాయమ్మ,
పాపగారి గర్భమందు నాయమ్మ,
ఎట్ట నేను పుట్టిన ఎల్లమ్మ.
నన్ను వృత్తిలో ఎల్లమ్మ,
బిడ్డ ఎడవాకు కన్న బిడ్డ గౌరమ్మ,
బిడ్డ గౌరమ్మ,
ఎడవాకు నాయి బిడ్డ గౌరదేవి,
బిడ్డ గౌరదేవి,
అగ్నిగుండముల వాడి కన్న బిడ్డ,
కళ్ళ బిడ్డ
అయ్యో నా ప్రాణ పోతదేమో పోతదేమో, అయ్యయ్య నాయి బిడ్డ గౌరమ్మ,
బిడ్డ గౌరమ్మ,
పాపగారి గర్భమందు నా బిడ్డ గౌరీ,
బిడ్డ గౌరీ,
ఎందుకంత పుట్టినావే నా బిడ్డ,
బిడ్డ
వాళ్ళలేక మగ పుట్టుక పుట్టకపోతివి, మగ పిల్లలున్న ఇల్లు ఎడవాదనమ్మా, మూడు అడవి కూడా ఎడవాదనన్నారు. నా ప్రాణమైనాక గౌరిదేవి నీకు సిక్కు తీసి కొప్పులేసే వాళ్ళు ఎవరు, అన్న వదిలిపించే వాళ్ళు ఎవరున్నారమ్మా, తాళం వేయించే వాళ్ళు ఎవరున్నారమ్మా, తాళం వేయించే వాళ్ళు ఎవరున్నారు? అమ్మా ఎదిగినాడు బిడ్డ ఇంటిలో ఉంటే, ఎదిగినాడు విల్ల ఇంటిలో ఉంటే, ఎచ్చమ్మ ఎచ్చి మాటలంటారేమో, పచ్చమ్మ పచ్చి మాటలంటారమ్మా, ఇది నరములేని నాలుగే నాలుగనమ్మా, నానా తీర్లు కూడా అంటారేమో, బిడ్డ బాయను ఎచ్చు బిడ్డ గౌరమ్మ, బాయను ఎచ్చు బిడ్డ గౌరమ్మ, చెరువును ఎచ్చు బిడ్డ గౌరీదేవి, నరవలేని నాలుగే నోటినమ్మా, ఇక నోటిని మొయ్యరాదు మొయ్యరాదు, ఉలవల వల వల రేణుకమ్మ, మంగళవారం నాడు నా లగ్గమే, మంగళవారం నాడు నా లగ్గమే, మంటల్లా మంటల్లా పడ్డట్టు నాగాయన, పుట్టరాదు పుట్టరాదు భగవంతుడా, ఆడి పుట్టుక పుట్టరాదు రామరామ. ఏమయ్య ప్రాణనాథ జమదగ్ని, ఏమయ్య ప్రాణనాథ జమదగ్ని, నువ్వొక్కడ ఉంట నాకు రామరాము, నువ్వొక్కడ ఉంట నాకు నా దేవుడే. నాకు ఎన్ని బాణాలు కూడా రాబోనయ్యా, ఎన్ని కష్టాలు కూడా రాబోనే. అగ్నిగుండము కాడ అమ్మలారా, కులపయ్య అది దేవుడే. తల్లి పోతున్న పోతున్న తల్లి అమ్మలారా, ఇక నేను పోతా ఉన్నావా దేవుడా. ఉలవల ఎల్లమ్మ ఉలవయ్యాటరా దేవుడా. పంచదేవత ఎల్లమ్మ తుడిమిలా వంటి పుట్టుక పుట్టరాదు, జగతిలో వంటి జన్మము ఎత్తరాదమ్మా. నన్ను నా తల్లి పార్వతమ్మ ఏ పూజ చేసి ఏ నోము నోము నన్ను కంటే అమ్మా అమ్మా. అందరూ ఉంటారా కొందరు రాలేదా దేవుడా. పుట్టరాదు పుట్టరాదు ఏడు పుట్టుక మీద వన్న ఏడు పుట్టుక పుట్టరాదంట ఎల్లమ్మ ఎల్లమ్మ. ఎల్లమ్మ అగ్నిగుండం గడబోతుండగా కొడుకుల వల్ల తల్లులు కోడిగడ్డలకిరి, పిల్లల వల్ల తల్లులు పీటిగడ్డలకిరే అమ్మా. ఎల్లమ్మ తల్లి బాధ ఏ తల్లికి రావద్దు దేవుడా. అయ్యా అగ్నిగుండము చుట్టూ ఐదు ప్రదక్షిణలు చేసింది ఎల్లమ్మ. రేణుకాదేవి ఎల్లమ్మ ఎల్లమ్మ. అలలలలలలలలలలల. రేణుక ఎల్లమ్మ అగ్నిగుండములకు వంగ భూదేవతంతా బుగులు పడతా ఉన్నాయే. ఆకాశమేని అదురుతా ఉన్నదమ్మా. సుక్కలన్నీ జల్ల జల్ల ఎగరాలు పట్టుతున్నాయే.
సూర్యుడు చంద్రుడు కలిపారవద్దనమ్మా. హరి హర మహాదేవ, హరి హర మహాదేవ, అమ్మవారురా అమ్మవారురా, దేవి ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ. అగ్నిగుండాము అగ్నిగుండములా తల్లి వంగ ఐ భూమి భూతల్లమే కరగడవలకైనా గారాయణ నీళ్ళ పుట్టాలు పుట్టలు వరగంగా ఉప్పు సప్పానా యాభై దియానా బెల్లం చేరాయే డెబ్బై కోట్లారా డెబ్బై కోట్లారా. దేవుని దేవతాలే దేవుని దేవతాలే గడగడ వణికేనా గడగడ వణికేనా గారాయణ అమ్మవారురా దేవి ఎల్లమ్మ అగ్నిగుండములా తల్లి ఓకుండగా సూరత్గా నాలుగే సూరత్గా నాలుగు చిత్తులు ఉంటంగా బంగారు వేసమ్మ బాలాదానమ్మ అమ్మవారు దేవి ఎల్లమ్మ అగ్నిగుండమే అగ్నిగుండమే తల్లి తుండగా తల్లి తుండగా నీళ్ళ పుట్టాలు పుట్టలు వరగాల ఉప్పు సప్పానా యాభై దియానా. ఓ.
భగవతి హరేర గురుగుడు గోరలు గురుగు వీసములు యాపలార పందిగొట్టు రోజులు ఇరవై శూలం అమ్మవారు ఎల్లమ్మ అగ్నిగురు హరగ శివశక్తి మూలలు శివలత్ ఆడగ భూత ప్రేత సాకిరి రాకిడి పరదట్టు హర గురుగు.
లైన్ పాల పరిబొమ్మ అరే బిడ్డ. నా తల్లి శంకరుడా, నా తల్లి పార్వతి.